Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి అదిరిపోయే పథకాలు అనేది తీసుకొని వచ్చారండి. అయితే మనకు మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేందుకైతే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఉచిత బస్సు ప్రయాణం మనకు ఆల్మోస్ట్ ఎప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు కొన్ని విధి విధానాలు కూడా అయితే విడుదల చేశారండి. అయితే మనకు ఈ ఉచిత బస్సులో మీరు ఎక్కాలంటే తప్పనిసరిగా ఈ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. ఇది లేకపోతే మిమ్మల్ని అయితే ఎక్కించుకోరండి. సో ఆ కార్డు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అలాగే మనకు ఏపీలో అమ్మఒడికి సంబంధించినటువంటి పదిహేను వేలు కూడా మరోసారి మీకు పడబోతున్నాయండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మహిళలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫలానా ఫలానా కులము ఫలానా వాళ్ళు అని చెప్పేసి ఏం లేదు, అందరికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి మహిళలందరికీ మనకు ఒక్కొక్క కార్డుకి ప్రతి నెల ఏంటంటే మనకు వారికి పదిహేను వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. అయితే సంవత్సరానికి ఎంత వేస్తారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకైతే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అధికారంలోకి రాకముందే మహిళలకు సంబంధించి తెలంగాణ మాదిరిగానే తెలంగాణ రాష్ట్రంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేశారు. అదే తరహాలో మన యొక్క ఏపీలో కూడా అయితే మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మనకు మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మనకైతే అమలు చేయబోతున్నారండి. అయితే ఉచిత బస్సు ప్రయాణానికి మనకి ఏమేమి ఉండాలి, ఎప్పటి నుండి చేస్తా స్టార్ట్ చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు అమలు బిగ్ అప్డేట్. ఏపీ కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. సో పన్నెండో తేదీన మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా మనకు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. మనకు ఏ మనకు అప్పుడు ఎన్నికల సమయంలో మనకు ఏ విధంగా హామీలు ఇచ్చారో ఇప్పుడు కొత్త ప్రభుత్వం సవాలుగా మారుతున్నాయి. సో సూపర్ సిక్స్తో పాటు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేందుకు మన యొక్క ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆ దిశగా అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఏపీలో మనకు చూసుకున్నట్లయితే తెలంగాణ కర్ణాటక తరహాలోనే ఏపీలోనూ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేస్తామని చెప్పేసి మన యొక్క ముఖ్యమంత్రి టీడీపీ మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో పార్టీలో ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో ఇది ఒకటిగా అయితే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఇచ్చిన హామీల్లో వెంటనే మనకు అమలు చేసే అవకాశం అయితే ఉన్న వాటిపై మనకు తీసుకుంటాము. ఇచ్చిన హామీల్లో వెంటనే అమలు చేసే అవకాశం ఉన్న వాటిపైనే ఆరా తీస్తున్నారు. అందులో భాగంగా మనకు కర్ణాటక రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకం అమలు ద్వారా ప్రభుత్వ ఖజానా పైన ఎంత భారం అనేది పడింది, లాభ నష్టాలపైన ఫోకస్ చేస్తున్నారు. అలాగే ఏపీలోనూ ఆర్థిక ప్రభుత్వం విలీనమైంది. ఒకరోజు వారి బస్సులకు సంబంధించి మహిళలు ప్రమా ప్రయాణ వివరాలపైన కూడా అయితే నివేదికలు అయితే స్టార్ట్ చేశారండి. అధికారులు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎంత బడ్జెట్ అయింది ఏంటి అని చెప్పేసి సో ఆ రాష్ట్రాల్లో మనకి ఏంటంటే కసరత్తు అయితే చేస్తున్నారు అధికారులు వెళ్ళి. సో ఏపీలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలంటే మరిన్ని బస్సులు అవసరమని చెప్పేసి అధికారులు అయితే పేర్కొంటున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న బస్సుల్లోనే ఈ పథకం అమలుపైన ఎదురయ్యే సమస్యలపైన నివేదికలలో మనకు పొందుపరుస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా ఈ పథకము అమల్లో ఎదురవుతా ఎదురవుతున్నటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపైన నివేదికలు అయితే కోరినట్లు తెలుస్తుంది. అయితే మనకు ఇక్కడ ఉచిత బస్సు అమల్లో మనకు ప్రభుత్వం ఎలా రీయింబర్స్మెంట్ చేస్తుంది ఏంటి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభుత్వం నిర్ణయంతో తెలంగాణలో ఉచిత బస్సు అమల్లో ప్రభుత్వం నుండి రీయింబర్స్మెంటు ఎలా అందుతుందనే ఆరా అయితే తీస్తున్నారు. ఈ పథకం ప్రయాణించే వారు తప్పనిసరిగా తమ యొక్క ఆధార్ కార్డు చూపించి మహిళలకు జీరో టికెట్ అయితే ఇస్తున్నారు అక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ఏపీలోనూ ఇదే తరహా అమలు దిశగా ఆలోచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే మన యొక్క ఏపీ రాష్ట్రంలో కూడా ఆధార్ కార్డు చూపించినా మీరు మిమ్మల్ని ఎక్కించుకుంటారు, లేదంటే మీ దగ్గర ఆధార్ కార్డు లేని యెడల మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నా మిమ్మల్ని ఎక్కించుకుంటారండి. ఏది ఏ ఒక్కటి చూపించినా ఎక్కించుకుంటారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ పథకం అమలుపైన ఉన్నత స్థాయి సమీక్ష ఏర్పాటు చేసి పథకం అమలు ముహూర్తం పైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో దీంతో కొత్త ప్రభుత్వం ఈ పథకం అమలు దిశగా తీసుకునే నిర్ణయాలపైన ఆసక్తి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ప్రమాణ స్వీకారం తరువాత ఈ పథకానికి సంబంధించినటువంటి మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. అయితే మన యొక్క తెలంగాణ పక్క రాష్ట్రంలో మనకేంటంటే మనకు రాష్ట్రం మొత్తంగా ఫ్రీగా ప్రయాణించవచ్చు మహిళలు అని చెప్పేసి అక్కడ రూల్ అయితే పెట్టారు. ఇక్కడ మనకు అధికారం నుండి ఏం అప్డేట్ వస్తుందంటే సో జిల్లాలో జిల్లా వరకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్లయితే ఒకవేళ ఎగ్జాంపుల్గా ఒక అనంతపురం జిల్లాగా తీసుకుంటే కనుక అనంతపురం జిల్లా వరకే మీరు ఫ్రీగా తిరిగే అవకాశం అయితే ఉంది. వేరే జిల్లాలకు మాత్రం వెళ్ళే అవకాశం అయితే లేదని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్. బట్ ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది, అలాగే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి రూల్స్ అనేది మనకు ఏర్పాటు చేసి విడుదల చేస్తారు, దానికి సంబంధించి అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కూడా టికెట్ అయితే ఇస్తారండి. మీరు ఏదైతే ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు అనేది చూపిస్తున్నా కనుక మీరు జీరో టికెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ టికెట్ అనేది తీసుకొని మీరు ఫ్రీగా బస్సులో ప్రయాణం అయితే చేయొచ్చండి. అలాగే మగవారికి సంబంధించి ఎలాంటి రూల్స్ ఇస్తారు, వారికి ఏమైనా స్పెషల్గా బస్సెస్ ఏమైనా ఇస్తారా, లేదంటే దానికి సంబంధించి కూడా రూల్స్ అనేది విడుదల చేస్తారు. అలాగే ఆటో వారికి కూడా చాలా వరకు కోలుకోలేని దెబ్బ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్సెస్ పెడితే అందరూ ఫ్రీ బస్సెస్లోనే వెళ్తారు కాబట్టి సో ఆల్మోస్ట్ ఏంటంటే ఆటో వారికి కూడా కొంచెం దెబ్బ పడుతుంది. సో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ అనేది తీసుకుంటారు వారి సంబంధించి, సో వారికి ఏమైనా అమౌంట్ ఇస్తారా ఏంటనేది ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా తెలియజేస్తాను. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే అమ్మ ఒడికి సంబంధించినటువంటి పదిహేను వేల తరహాలోనే మనకు పదిహేను వేల రూపాయలు రాబోతున్నాయండి. అయితే మన యొక్క A P రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏంటంటే మనకు అమ్మ ఒడి అనే పథకం ద్వారా ఏంటంటే చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయలు అయితే వేసేవారండి. అయితే ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చినా కానీ మీకు పదిహేను వేలు తప్పనిసరిగా అయితే రాబోతున్నాయి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి వేస్తారంటే ఇప్పుడు మన గత ప్రభుత్వంలో అమ్మఒడి అని పేరు పెట్టారు. అయితే ఈ ప్రభుత్వంలో మాత్రం అమ్మఒడి కాదండి, తల్లికి వందనం. తల్లికి వందనం అనే పేరు ద్వారా ఏంటంటే చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో, అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఇంట్లో ఎవరైతే అంటే ఇద్దరు పిల్లలు చదువుకుంటే ఒకరికి మాత్రమే అమ్మఒడి వస్తుంది, ఇంకొకరికి రాదు. ఆ విధంగా కాకుండా ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ తల్లికి వందనం అనే పేరు ద్వారా ఏంటంటే అమ్మఒడికి సంబంధించినటువంటి తరహాలోనే పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం అనే పథకం ద్వారా అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఒక సంవత్సరానికి ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ పథకం ద్వారా. అలాగే మనకు మహిళలు కూడా అయితే వేస్తారండి. మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇది మనకు మహాలక్ష్మి అనే పథకం ద్వారా ఏంటంటే ఈ డబ్బులు అనేది వేస్తారు. ఈ మహిళల కంటే అంటే ఫలానా క్యాస్టుల వారికి సంబంధించి అనేది మనకు ఇవ్వలేదండి. ప్రతి ఒక్కరికి అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి వేస్తున్నారు. అయితే మనకు అర్హత చూసుకున్నట్లయితే మీకు పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీటెడ్గా అయితే నిండి ఉండాలి. అయితే ఆంధ్రప్రదేశ్ వాసి మీరు కలిగి ఉండాలి. మీకు రేషన్ కార్డు అన్నా ఉండాలి, ఆధార్ కార్డు అన్నా ఉండాలి. సో మీరు పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల మీకు పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. మీ యొక్క అకౌంట్లోనే డైరెక్ట్గా పదిహేను వందల రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి మనకు నెల నెల పదిహేను వందల లెక్కను చూసుకున్నా కానీ మనకు డైరెక్ట్గా పద్దెనిమిది వేల రూపాయలు, అంటే మనకు చేయూత పథకం ఏ విధంగా పద్దెనిమిది వేల ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారో అదే తరహాలో మనకు పద్దెనిమిది వేల వరకు అయితే ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళ లబ్ధి అనేది పొందుతారు. సో ఇదండి మనకు ఈ విధంగా మీకు తప్పనిసరిగా ఉండవలసిన కార్డులు చూసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా రేషన్ కార్డు అన్న ఉండాలి, ఈ పథకాలకు సంబంధించి ఆధార్ కార్డు అన్న ఉండాలి. మీరు ఫ్రీ బస్సులో ఎక్కాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు చూపించి కూడా ఎక్కచ్చు. అలాగే మీరు పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు రేషన్ కార్డు అనేది ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేని వారు ఉంటే తప్పనిసరిగా వెయిట్ చేయండి. రేషన్ కార్డుకి సంబంధించి కూడా త్వరలోనే మనకు విడుదల చేస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డుకు సంబంధించి విడుదల చేసిన, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, పథకాలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఎలాంటి పథకాల విధానాలు, రూల్స్ విడుదల చేసినా తప్పనిసరిగా తెలియజేస్తుంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.